కోపపడండి, ఖండించండి, కానీ పాపము చేయకూడదు. కోపం అనేది కక్ష, పగ. దేవుని ప్రియా సోదరి సోదరుడు, అందుకే ప్రసంగకర్తగా చెప్తాడు కదా, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు మాన్పివేసిద్దంట, ద్రోహ కార్యములు జరగకుండా. కాబట్టి చాలామందికి పగ పెంచుకుంటూ ఉంటారండి. పగ అనేది, సోదరి సోదరుడా, నువ్వు నిజముగా క్రైస్తవుడు అయితే నీలో దేవుని వాక్యం ఉంటే నీలో కోపం అనేది ఉండకూడదు. అర్థమవుతుందండి? అనుభవం కలిగిన క్రైస్తవుడుగా నువ్వు ప్రార్థన చేసేవాడుగా ఉండాలంటే నీలో ఏముండకూడదంట? కొంతమంది మాటలు వినాలండి. అబ్బబ్బబ్బబ్బా, ఎంత ఇక కత్తి, నేను మొన్న కూడా చెప్పాను కదా, కత్తితో పొడవక్కర్లేదు, కత్తి అక్కర్లేదు, ఇక మాటలు చాలు. అందుకే యాకోబు గారు జాగ్రత్తగా చెప్తాడు, మీరు పరలోక రాజ్యానికి వారసులుగా ఉన్నారు.